నెల్లూరు జిల్లా గౌడ సంక్షేమ సంఘం, గౌడ ఉద్యోగుల సంఘం మరియు గౌడ యువజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నెల్లూరు రూరల్ కనుపర్తిపాడులో వెలసి ఉన్న శ్రీ వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. వాయిద్యంతో గణపతి పూజ, కలశ స్థాపన, కార్తీక దీప ప్రజ్వలన, మహేశ్వరునికి క్షీర పంచామృత అభిషేకాలతో అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించి వనభోజన కార్యక్రమాన్నితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. కార్యక్రమంలో అన్నం దయాకర్ గౌడ్, బుర్రా వెంకటేశ్వర్లు గౌడ్, దద్దోలు రమణయ్య గౌడ్, నాసిన భాస్కర్ గౌడ్, సుబ్రహ్మణ్యం గౌడ్, నరసింహులు గౌడ్, చక్రపాణి, హేమంత్ గౌడ్, రాజేంద్ర ప్రసాద్, వంశీ గౌడ్, గౌడ సంఘీయులు పాల్గొన్నారు. సుమారు 3000 మంది పైచిలుకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. పలువురు గౌడ ప్రతినిధులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
జై హింద్.
చాలా సంతోషం సార్, ధన్యవాదాలు.
ఆహ్లాదకరమైన వాతావరణం ఉందండి? లేదు. ఇది మనకు ఎంతో అవమానం. ఎందుకంటే ఒకప్పుడు దయాకర్ వాళ్ళు కావచ్చు, నరసింహుడు కావచ్చు, బుర్రావాళ్ళు కావచ్చు, ఆఫీస్ పెట్టి జిల్లా మొత్తం మీద ఏ ఇష్యూ వచ్చినా సరే ఆడికి వస్తే ఆడ కూర్చోబెట్టి వాళ్ళ సమస్య సాల్వ్ చేసేవాడు. కాలక్రమంలో ఇప్పుడు యువజన సంఘం అయితేనేమి, ఎంప్లాయీస్ యూనియన్ అయితేనేమి, గౌడ సంఘం అయితేనేమి, ఒక ఆఫీస్ పెట్టాలని కాన్సెప్ట్లో ఉన్నాం. అది మీకోసమే, మన కోసమే. ఎందుకంటే మిగిలిన వాళ్ళంతా యాక్టివ్ ఉన్నారు, పాలిటిక్స్ ఎంతో ముందున్నారు వాళ్ళు.
మనం ఓకే సార్, ధన్యవాదాలు.
ఫస్ట్ మహిళలు
కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, చేయొద్దండి.
గౌడ్ యువజన సంఘం రాష్ట్ర నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఎంతో సంతోషంగా మనం కనుపర్తిపాడులో మా వనభోజన కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మనము యామ మురళి గౌడ్, సర్దార్ పాపన్న గౌడ్ గారిని, సర్దార్ పాపన్న జిల్లా రాష్ట్ర సంఘం అధ్యక్షుడు గారిని పిలవడం జరిగింది. వాళ్ళు మాట్లాడదామని మేము కోరుతున్నాం.
నా పేరు కోసూరు వంశీకృష్ణ గౌడ్. నేను గౌడ యువజన సంఘంలో ఆర్గనైజేషన్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మేము మొట్టమొదటిగా ఈ యొక్క గౌడ యువజన సంఘాన్ని స్థాపించి ఈ రోజు మొట్టమొదటిగా ఈ కార్తీక వనభోజన మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మా యొక్క కార్తీక వనభోజన మహోత్సవానికి ఎంతో మంది అతిథి మహాసాధులు అందరూ ఆహ్వానించారు. ఈ రోజు ఎంతో ఘనంగా కనుపర్తిపాడులోని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఒక అంగరంగ వైభవంగా మా యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాన్ని జరుపుకుంటూ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మేము దాదాపు మా 20 ఏళ్ల వయసులో ఈ గౌడ సంఘ వ్యవస్థాపకులుగా పనిచేశాము. ఆ తర్వాత మా యువతరం అయిన తర్వాత మనందరం విద్య దాదాపు అప్పట్లో డాక్టర్స్ 10 మంది, రాజకీయ నాయకులు ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా అగ్రకుల పెత్తందారుల దగ్గర సర్వీస్ చేస్తూ ఉండేవాళ్ళే కానీ స్వతంత్రంగా నిర్వహించే బాధ్యత లేకుండేది. ఈనాటి యువతరం ముందుకొచ్చి మా బాధ్యతలు నిర్వహిస్తుందని చాలా సంతోషం. ముఖ్యంగా మేము ఏం కోరుకున్నామంటే, నేను అందరూ రకరకాల పార్టీలో ఉన్నారు, నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అదే కాకుండా బహుజన్ సమాజ్ పార్టీలో ఏ కులానికి ఎంత జనాభా ఎంత ఉందో అంత నిష్పత్తి ప్రకారం ఇవ్వాలనేది మా సిద్ధాంతం. కాబట్టి మా గౌడలు కూడా రాజ్యాధికారం నడిపించేదానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అంతేకాకుండా నాకు ఒక 2 రోజుల క్రితం రాష్ట్ర గౌడ సంఘ కన్వీనర్గా నియమించారు. ఆ బాధ్యత ఏంటంటే గౌడులు రాజ్యాధికారం వైపు నడిపించేది ఒక ప్రక్రియ. రెండో ప్రక్రియ వాళ్ళలో క్యాపబుల్ అయిన వాటికి బీఫారం ఇచ్చి వాళ్ళ తరఫున ప్రచారం చేసేదానికి పార్టీ కూడా అండగా నిలబడుతుందని తెలియజేస్తూ యువకులు కూడా ముందుకు రావాలని ఈ గౌడ సంఘం తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యామా మురళీ గౌడ్. సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ గౌతు లచ్చన్న గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తా ఉన్నాను. ఈరోజు నెల్లూరులో గౌడ యువత ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్తీక వన సమారాధనకి ఈరోజు రావడం జరిగింది. గతంలో యువజన సంఘం కన్నా ముందు చాలా పర్యాయాలు మా పెద్దలు ఆ కార్యక్రమం నిర్వహించి దిగ్విజయం చేశారు. వారి పరంపరంగా యువతదే నేటి భవిత అన్నట్లుగా మా యొక్క యువజన సంఘం వారు పూనుకొని ఈరోజు ఇంతమందిని ఒక చోట చేర్చి జాతి ఐక్యత కోసం వీరు ఇస్తున్న సందేశం నిజంగా చాలా ఆనందదాయకం. అయితే ఈ సందర్భంగా మేమేమంటామంటే, మన కులాన్ని ప్రేమిద్దాం, ఎదుటి కులాన్ని గౌరవిద్దాం. సో ఆ కాన్సెప్ట్లో మనందరం ముందుకు వెళుతూ రాబోయే రోజుల్లో విద్య, వైద్య, ఆరోగ్యం, అదేవిధంగా అన్ని రంగాల్లో రాజకీయం కానివ్వండి, ఇంకా ఇంకా పలు రంగాల్లో ఈ యొక్క మా సామాజిక వర్గం ముందుకు వెళ్తుంది అని చెప్పేసి ఆ దిశగా ఒకరికొకళ్ళు చైతన్య పరుచుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి నన్ను ఆహ్వానించినటువంటి మా యొక్క ఈ యువజన సంఘం సభ్యులకి, హేమంత్ గారికి, అదేవిధంగా వంశీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే గౌడ సంక్షేమ సంఘం తరపున మేము ఒకటే చెప్తా ఉన్నాము, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానీ గౌడులకు ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా వారి పక్షాన నిలబడి పోరాడేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తాం.